కూటమి ప్రభుత్వం ఏర్పడి జూన్ నాలుగో తారీఖుకి ఒక సంవత్సరం పూర్తిగా వస్తుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మోసానికి, దోపిడీకి కూడా సంవత్సరం పూర్తవుతుంది జూన్ నాలుగో తారీఖు. చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటుకు బ్రాండ్ అంబాసిడర్గా మారిన మాట వాస్తవం. చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదు సంవత్సరాల జీవితకాలం మొత్తం ఒకసారి గమనిస్తే, ఎవరైతే అతనికి చంద్రబాబు నాయుడు గారికి వ్యక్తిగతంగాను తర్వాత రాజకీయంగాను ఒక స్థాయిని తీసుకొస్తారో వారందరికీ కూడా వెన్నుపోటు అనేది తప్పదు అనేది చంద్రబాబు నాయుడు గారి జీవితం చూస్తే మనందరికి కూడా అర్థమవుతుంది. ఆయన వెన్నుపోటు అనేది పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మొదలైంది. అంటే ఎన్టీ రామారావు గారికి ఆయనకు వెన్నుపోటు పొడిచి పార్టీ లాక్కోవడం ఆయన వెన్నుపోటు వన్ అయితే, రెండు వేల పద్నాలుగులో ప్రజలకు ఆల్ ఫ్రీ అని చెప్పి ఆఖరికి ఏ ఓన్లీ కారణాలు చెప్పుకుంటూ కాలం చెల్లివేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అది వెన్నుపోటు టూ ఆయనది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ సూపర్ సిక్స్ అని, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి హామీలు అన్నీ ఇస్తామని చెప్పి ఏ ఒక్క హామీ ఇవ్వకోకుండా సంవత్సరము పూర్తి చేసి ఇప్పుడు వెన్నుపోటు త్రీ అనేది ప్రజలకు చేయడం జరిగింది. ఏ ప్రజలైతే అధికారం ఇచ్చినారో చంద్రబాబు నాయుడు గారికి లేకపోతే ఈ ప్రభుత్వానికి, వారికి వెన్నుపోటు అనేది పొడచడం ఎంతవరకు సబబు అని చెప్పేసి కూటమి నేతలకు కావచ్చు లేదా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు సూటి సవాల్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. చంద్రబాబు నాయుడు గారి స్పెషాలిటీ ఏమిటంటే ప్రజలకు కావచ్చు లేదా ఎవరైనా కానీ ఆయన వెన్నుపోటు పొడవాలనుకునే వాళ్ళకు ఎప్పుడు వెన్నుపోటు పొడిచినాడరా అనే రీతిలో ఆ వెన్నుపోటు ఉంటుంది. అంటే అయిపోయిన తర్వాత తెలుసుకుంటారు తప్ప ముందుగా ఎవరు తెలుసుకోలేరు. రెండు వేల పద్నాలుగులో ప్రజలందరూ కూడా గమనించినారు చంద్రబాబు నాయుడిని. ఆల్ ఫ్రీ అని చెప్పి ఏమీ చేయలేదు, పూర్తి మోసం చేసినాడు అని ప్రజలు భావించినారు. అయినప్పటికీ మళ్ళా ఐదు సంవత్సరాల వ్యవధిలో రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మళ్ళా ప్రజలను ప్రిపేర్ చేసేసినాడు వెన్నుపోటు మళ్ళా చేసేదాన్ని. అంటే ఏమని చెప్పడం అంటే ఏమని చెప్పడం జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే ఇస్తున్నారో అన్నిటికీ డబల్ ఇస్తామని, ఆయన ఏమైతే పథకాలు కంటిన్యూ చేస్తున్నారో అవన్నీ ఇస్తామని అట్లా చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా పాపం ఆశపడ్డారు, మా కలలు నెరవేరుతాయేమో, మా ఆశలు నెరవేరుతాయేమో ఈ కూటమి ప్రభుత్వం వస్తే అని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి ఓటేయడం జరిగింది.
ఒక ఒకసారి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలు చూస్తే, అంటే లెక్కపరంగా చూస్తే పెన్షన్ నాలుగు వేలు అన్నాడు. సో అందరూ ఏమనుకుంటారు, నలభై ఎనిమిది వేలు మాకు వచ్చేస్తుంది, అదొక నలభై ఎనిమిది వేలు. దాని తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తామన్నాడు, తల్లికి వందనం. సో ఇద్దరు ఉండాలనుకుంటే అదొక ముప్పై వేలు, ఆ నలభై ఎనిమిది ఈ ముప్పై డెబ్బై ఎనిమిది. రైతులకు వచ్చేసేసి ఇరవై వేలు సంవత్సరానికి, ఆ ఇరవై కలిపితే డెబ్బై ఎనిమిది, ఒక ఇరవై తొంభై ఎనిమిది. తర్వాత ఇంట్లో ఎంతమంది పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలు ఉంటే వారికి పదహైదు వందల రూపాయలు, అంటే ఇద్దరు ఉండాలనుకున్నా కానీ అదొక మూడు వేలు నెలకంటే అదొక ముప్పై ఆరు వేలు. అంటే నలభై ఎనిమిది ప్లస్ ఒక ముప్పై డెబ్బై ఎనిమిది ప్లస్ ఒక ఇరవై రైతులకి తొంభై ఎనిమిది ప్లస్ ఇదొక ముప్పై ఆరు, అంటే ఆల్మోస్ట్ లక్ష ముప్పై నాలుగు వేలు. ఇది కాకోకుండా బస్సు ప్రయాణం అని అది చెప్పినారు. అది ఫస్ట్ ఏం చెప్పినారంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా అని చెప్పి, ఇప్పుడు ఓన్లీ ఆ జిల్లాలోనే తిరగచ్చు అని చెప్పి చెప్తా. అదే కాకోకుండా పెన్షన్స్ అని, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు పెన్షన్లని, నిరుద్యోగ భృతి అని, ఇంట్లో ఒకరు నిరుద్యోగుడు ఉన్నారనుకుందాం, అది ఒక మూడు వేలు అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేలు, అంటే దాదాపు లక్ష ఎనభై వేలు సూపర్ సిక్స్లో ఉండే హామీలు ఇస్తే లక్ష ఎనభై వేలు ఉన్నాయి. ఇవన్నీ కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే ఎన్ని ఇస్తామన్నాడు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు తోడు ఇస్తాన్నాడు, వైఎస్ఆర్ తోడని, తోడు, తర్వాత చేయూత, ఆసరా, తర్వాత దర్జీలకు డబ్బులు, తర్వాత ఆటో డ్రైవర్లకు డబ్బులు, లాయర్లకు డబ్బులు, తర్వాత రజకులకు, న్యాయ బ్రాహ్మణులకు, ఇవన్నీ కూడా కంటిన్యూ చేస్తామని చెప్పినారు. సో ప్రజలు ఏమనుకున్నారు, ఇవన్నీ కాకోకుండా ఫీజు రియంబర్స్మెంట్ అది కూడా ఉంది. సో ఇవన్నీ కాకోకుండా ఆరోగ్యశ్రీ. సో ఇవన్నీ చూస్తే ప్రజలు ఏమనుకున్నారంటే మాకు ఎట్లయినా రెండున్నర లక్షల నుంచి మూడు లక్షలు వస్తాయి సంవత్సరానికి అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఐదు సంవత్సరాల్లో చూస్తే సంవత్సరానికి ప్రతి ఇంటికి లబ్ధి జరిగింది అంటే లబ్ధిదారుల చూస్తే ఒక అరవై ఐదు వేల నుంచి ఎనభై వేల మధ్యలో ఉంది. అంటే కొందరికి ఎక్కువ తక్కువ ఉండొచ్చు, ఎందుకంటే ఆరోగ్యశ్రీ ఎక్కువ తక్కువ పడి ఉంటుంది అట్లా చూసుకుంటే. సో ఆయన దాంట్లో సంవత్సరానికి ఒక ఏడు వేలు, నెలకు ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు ప్రతి కుటుంబానికి వస్తా అంటే, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలతో ప్రతి కుటుంబానికి ఇరవై వేల నుంచి ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు వస్తుంది అని చెప్పేసి ఆ రకమైన భ్రమలు అనేది కల్పించేశాడు. ఇరవై నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వస్తుంది అని చెప్పేసి ఆ అభూత కల్పనలో ప్రజలు చిక్కుకుని ఇప్పుడు ఆఖరికి పెన్షన్ తప్ప ఫస్ట్ సంవత్సరంలో ఏమీ లేకోకుండా ఓన్లీ కారణాలు చెప్పుకుంటూ కాలం టైంపాస్ చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారి కాలం సమయంలో కూడా కరోనా అనేది ఉండింది. కానీ కరోనా ఉంది అని చెప్పి నేను పథకాలు ఇవ్వను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చెప్పలేదు. కరోనా ఉన్నా కరోనా లేకపోయినా కానీ ప్రజలకు ఏవైతే చెప్పినారో వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చినటువంటి వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కారణాలు చెప్పుకుంటూ కాలం చెల్లుబాటు చేస్తూ ప్రజల కడుపును కొట్టిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే, కరోనా విపత్కర పరిస్థితి ఉన్నప్పటికీ కారణాలు చెప్పుకోకుండా ప్రజల కడుపు నింపినటువంటి వ్యక్తి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ ప్రజలకు కూడా ప్రజలకు కావచ్చు, ఇప్పుడు అందరికీ కూడా డౌట్, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని చేస్తున్నారు అని చెప్తున్నారు కదా, మరి ఎందుకు ఓడిపోయాడు? ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఆశ చూపిన దానికి ఫస్ట్ అయితే, రెండోది కొన్ని దాంట్లకు కొన్ని జవాబులు, కొన్ని ప్రశ్నలకు జవాబులు అనేటివి ఉండవు. అటువంటి జవాబులో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు ఓడిపోయింది అనేది ఉంటుంది అనేది ప్రజలందరికీ కూడా ఇప్పుడు బాగా తెలుసుకున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారికి కూడా కూటమి నేతలకు కూడా క్లియర్గా అర్థమైపోయింది మేము రాము వచ్చేసారి అని. ఎందుకంటే మొన్నకు మొన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్తారు, మేము వచ్చేది నెక్స్ట్ టైం గెలిచడం కష్టం అని చెప్తారు. ఆయన నటు ఉంచితే మినీ మహానాడు అని చెప్పేసి మహానాడుకు ముందు అన్ని చోట్ల పెట్టడం జరిగింది. ఆ మినీ మహానాడులో కూడా పెద్ద పెద్ద సీనియర్ ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ గారు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు కూడా తీసుకొని మైక్ తీసుకొని మేము తిరగలేకున్నాము నియోజకవర్గాలలో, ఎందుకంటే మేము తిరిగితే పథకాల గురించి అడుగుతారు, డెవలప్మెంట్ గురించి ఫండ్స్ అడుగుతారు, ఏమీ లేవు కాబట్టి మేము పోలేకున్నామని చెప్పి వాళ్ళు చెప్తారు. ఇక ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల పెన్షన్ పంచుతున్నాడు. నిన్న ముప్పై ఒకటో తారీఖు కూడా పెన్షన్ పంచినాడు, కానీ వాళ్ళ తనయుడు లోకేష్ బాబు గారు ఇంతవరకు పెన్షన్ పంచలే. అంటే ఫస్ట్ ప్రోగ్రామ్ చేసినారు, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు సంవత్సరంలో ప్రతి నెల పోతున్నాడు. ఆయనకేంటంటే క్వశ్చన్స్ ఎవరు అడగరు, ఆయనకంతా ఆడియన్స్ వచ్చే వాళ్ళు ఎవరన్నా ముందే అందరూ ప్రిపేర్ చేసి పెట్టింటారు. సో ఆయన ఏదో పెన్షన్ ఇవ్వడము, ఏదో ఏదో కొంచెం గవర్నమెంట్ గురించి ఏదో చెప్పుకుంటా కవర్ చేసుకుంటా ఆయన వెళ్ళిపోతున్నాడు. ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా తర్వాత నెలల్లో పెన్షన్ అనేది పంచే పరిస్థితి లేదు. అంటే చూడండి, చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు అంటే అందరూ వెళ్ళాలని కదా దాని ఉద్దేశం, కానీ వెళ్ళడం లేదంటే ఆ కూటమి ప్రభుత్వంలో ఉండే ఎమ్మెల్యేలకు ప్రజలలో తిరిగే ధైర్యం అనేది లేదు అనేది దీంతో క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఇదంతా ఒక పక్క జరుగుతుంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇస్తారు. అదేమిటంటే జూన్ నాలుగో తారీఖు అందరూ ఇల్లులు ముందర ముగ్గులు వేసుకుని బాణసంచా కాల్చాలంట, వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిందని చెప్పి. ఇప్పుడు ప్రజలకు సంక్షేమం ఒక పక్క, ఇప్పుడు చెప్పాను సంక్షేమం ఏమీ అందించలేదు ఒక పక్క, ఇంకా ఎందుకు బాణసంచా కాల్చాలా? ఏమన్నా ఈ రాష్ట్రానికి ఏమన్నా అదనపు నిధులను తీసుకొచ్చినాడా? లేకపోతే ఏమన్నా ఇప్పుడు కూడా చూస్తున్నాం జిఎస్టీ ఫస్ట్ టైం చరిత్రలో రెండు లక్షల కోట్లు అనేది దాటింది గత నెలలో కలెక్షన్. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో రివర్స్గా పోతుంది జిఎస్టీ కలెక్షన్. అంటే చూడండి, డెవలప్మెంట్ అనేది ఈ రాష్ట్రంలో రోజు రోజుకు పడిపోతుంది అనేది అర్థమవుతుంది. మరి ఎందుకు పటాకులు కాల్చాలా? నువ్వు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచిన పటాకులు కాల్చాలనా? కరెంటు ఛార్జీలు పెంచిన పటాకులు కాల్చాలనా? నిత్యావసర సరుకుల ధరలు పెంచిన పటాకులు కాల్చాలనా? లేకపోతే నువ్వు అధికారంలోకి రాకముందు స్కిల్ సెన్సస్ అనేది పెడతామన్నావు, దానికి అది పెట్టనందుకు పటాకులు కాల్చాలనా? ముప్పై వేల మహిళలను ఈ రాష్ట్రంలో తప్పిపోయారు అని చెప్పి నువ్వు ఒకరినన్నా తీసుకొచ్చినందుకన్నా పటాకులు కాల్చాలనా? కనీసం ఒకరిని తెచ్చినందుకన్నా, ఒక తెచ్చింటే వాళ్ళు తప్పిపోయిన వాళ్ళను సరే దానికోసమన్నా పటాకులు కాల్చమంటే ఒక అర్థం ఉంది. మరి ఏ దానికి పటాకులు కాల్చాలి అంటే క్లియర్గా రాష్ట్రంలో ఒకటి జరుగుతా అంటే ప్రజలకు ఇంకొకటి తెలియజేసే దాంట్లో వీళ్ళు ఉన్నారు, ముందున్నారు. నిన్న మహానాడులో కూడా చూస్తే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మైక్ తీసుకొని లాస్ట్లో చెప్పేది ఏంటంటే, మమ్మల్ని పదేళ్ళు ఇరవై ఏళ్ళు అధికారంలో పెట్టండి. మీరు ఏం చేశారని పెట్టాలా పదేళ్ళు ఇరవై ఏళ్ళు? ఎవరన్నా కానీ నాలుగు సంవత్సరాలు పూర్తో మూడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మేము ఇవన్నీ చేశాము, మీకు చెప్పాము, మేము చేసినాము, మాకు ఓటేయండి అని ఎవరన్నా అడిగి మాకు ఇంకో ఐదేళ్ళు ఇస్తే ఈ కంటిన్యూ అవుతాయని ఎవరన్నా చెప్తారు. కానీ మీరు ఏమీ చేయకుండా ఫస్ట్ ఇయర్ మాకు ఐదేళ్ళు ఇవ్వండి, పదేళ్ళు ఇవ్వండి, ఇరవై ఏళ్ళు ఇవ్వండి అంటే అది ఏమన్నా అసలు ఏమన్నా దానికి ఒక అర్థం ఉందా? అట్లా ఇది హాస్యాస్పదం కాదా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి సూటి సవాల్. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఓడిపోయిండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేసిన తర్వాత ఏ రోజు ప్రజలను అడుక్కోలే. నాకు మీరు అధికారం ఇచ్చినారు, నేను మీరు చెప్పినట్టు అన్ని చేసినాను, మీకు నచ్చితే నాకు ఓటేయండి అన్నాడు. అది మొగోడి లక్షణం. మొగోడంటే మీసాలు తిప్పడమో తొడలు కొట్టడమో ఇది నా అడ్డా ఇది నా గడ్డ అంటాం కాదు. నీకు అవకాశం వచ్చినప్పుడు నువ్వు ఏం చేసినావు? రాజకీయాలకు రాజసాన్ని జోడించినటువంటి కుటుంబం వైఎస్ కుటుంబము. ఆ రాజసాన్ని పెంపొందించినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేసుకుంటూ, సో ఈ ఫస్ట్ ఇయర్ కూటమి పాలన అట్టర్ ఫ్లాప్, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ప్రజలే కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకటే చెప్తాను అనుకోకండి, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, ప్రతి ఒక్క పార్టీ రాష్ట్రంలో ఎవరైతే ఉంటారో అందరూ కూడా నిరసనలు ఉన్నాయి. రేపు నాలుగో తారీఖున వెన్నుపోటు చంద్రబాబు నాయుడు ఏదైతే స్పెషలిస్టో ఆ వెన్నుపోటు దినంగా చంద్రబాబు నాయుడు గారి వెన్నుపోటు ప్రజలకు పొడిచిన దినంగా జూన్ నాలుగును గుర్తించి ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ర్యాలీలు అనేవి ఉండబోతున్నాయి. కాబట్టి ఇది ఈ రాష్ట్ర పరిస్థితి. దయచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒక విజ్ఞప్తి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి ఓటేసినారో అది మీకు చేరుతుందా, అది ఫుల్ఫిల్ అయ్యిందా, దయచేసి ఒక్కసారి ఆలోచన చెయ్యండి. మీకు ఏమని చెప్పి మీరు ఓటు వేయించుకున్నారు, ఈరోజు ఏం జరుగుతుంది, దయచేసి ఈ ఒక్కటి మీరు ఆలోచన చేసుకొని అంతిమ నిర్ణయం కూడా మీదే. ఎందుకంటే ఓట్లు వేయాల్సిన వాళ్ళు మీరే. మీకు మేలు చేసిందా ఈ ప్రభుత్వం, మేలు చేయలేదా ఈ ప్రభుత్వం అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. మేలు చేసిందా చేయలేదా పక్కకు పెడితే ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మోసానికి, దగాకు, దోపిడీకి, వెన్నుపోటుకి ప్రతి ఒక్కరికి కూడా జరిగింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి తెలియజేసుకుంటూ.